ఒకరోజు శివుడిని దర్శించడానికి విష్ణుమూర్తి కైలాస పర్వతానికి వెళ్తారు. అలా ఇద్దరు లోకంలో జరిగే విషయాలన్నిటి గురించి చర్చించుకుంటారు. మాటల మధ్యలో విష్ణుమూర్తి తన ఆయుధాలను పక్కన పెడతారు. అదే సమయంలో బాలగణేశుడు ఆడుకుంటూ అక్కడికి వస్తారు. అక్కడ ఉన్న సుదర్శన చక్రం చూసి ఆకర్షితుడవుతారు. వెంటనే వెళ్ళి ఆ సుదర్శన చక్రాన్ని తీసుకుని అమాంతం మింగేస్తారు. శివుడు కానీ విష్ణుమూర్తి కానీ ఈ విషయాన్ని గమనించరు. ఇంకా వెళ్తాను అని విష్ణువు బయలుదేరుతుండగా సుదర్శన చక్రం కనిపించదు. కైలాసం మొత్తం వెతుకుతారు, ఎక్కడా కనిపించదు. ఈలోపు బుజ్జి ganeshudu ఏంటి మావయ్య వెతుకుతున్నారు అని అడుగుతారు. విష్ణువు నా ఆయుధం కనిపించటలేదు అంటారు. నేను మింగేశానుగా అంటారు ganeshudu. విష్ణువు ఆశ్చర్యపోయి ఏం చేయాలా అని ఆలోచిస్తూ తన కుడి చేతితో ఎడమ చెవిని, ఎడమ చేతితో కుడి చెవిని పట్టుకుని కిందికి పైకి లేస్తుంటారు. అది చూసి vinayakudu ఇదేం విన్యాసం అని పగలబడి నవ్వుతారు. సుదర్శన చక్రం బయటపడుతుంది. హమ్మయ్య అని విష్ణువు అది తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విష్ణుమూర్తి అంతటి వారే తనకు కావాల్సిన దానికోసం గుంజీలు తీసి గణేశుడిని ప్రసన్నం చేసుకున్నారు. అందుకే ganeshudu ముందు గుంజీలు తీస్తే అనుకున్నవి జరుగుతాయి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి.